Friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో, ఈ వీడియోలో నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద తగ్గాయి, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాన్సిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ నాన్సిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 రూపాయలు అయితే ఈరోజు టాప్ ధర పెరిగింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు 50 రూపాయలు అయితే పెరిగింది నాన్సిక్ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.